Hello friends, welcome back. మనం ఈ రోజున యథావిధిగా హిందూ ఇంగ్లీష్ పేపర్ చదువుకుందాం. దాంట్లో ఉన్నటువంటి ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఇంగ్లీష్ భాషలో ఉన్న ఇంట్రికేసెస్ని అర్థం చేసుకుంటానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ చూడండి, Photographer Anurag Banerjee's The Songs of Our People attempts to capture the state's history and vibrancy through its musicians, urban and indigenous అన్నాడు. ఇంగ్లీష్లో మనం ఎప్పుడైనా పేపర్ చదివేటప్పుడు సెంటెన్స్ సెంటెన్స్ చదువుతూ వెళ్తుండాలి. ప్రతిదాన్ని తెలుగులోకి వెంటనే అనువదించాలని అనుకోకూడదు. ఒక్కోసారి వెంటనే అర్థం అయిపోతూనే ఉంటాయి, మన సబ్కాన్షియస్ పికప్ చేస్తూనే ఉంటుంది ఇంగ్లీష్లో అది. ఒక్కోసారి ఇది ఎట్లా వచ్చింది, అది ఎట్లా వచ్చిందని ఊరికే ప్రశ్నించటం, అంటే లోపల లోపల ప్రశ్నించుకోవటం ద్వారా కలగపులగం అయిపోద్ది మన థాట్ ప్రాసెస్. కాబట్టి ఆ వాక్యాన్ని చూడండి, ఫోటోగ్రాఫర్ అనురాగ్ బెనర్జీస్ యొక్క ఆ బుక్ అనమాట. అంటే the Songs of Our People attempts to capture, ప్రయత్నించింది ఏమేమి పట్టుకోవడానికి, క్యాప్చర్ అంటే పట్టుకోవటం, ఒక కోటను జయించటం, ఇలాంటివన్నీ అర్థాలు ఉన్నాయి. కానీ ఇక్కడ చూడండి, క్యాప్చర్ the states history, దేన్ని పట్టుకుంటానికి ప్రయత్నించింది? ఆ రాష్ట్రం యొక్క చరిత్ర. And vibrancy through its musicians, అక్కడ ఉండే మ్యూజిషియన్స్ అంటే వాళ్ళు అర్బన్ కావచ్చు, ఇండిజినస్ స్థానిక లోకల్ కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ వైబ్రెన్సీ, వైబ్రెన్సీ అంటే తెలుసు కదా, వాళ్ళు ప్రతిభావంతమైనటువంటి ఒక ఒక గుణం అనమాట. ఒక మనిషిలో ఉండేటువంటి ఆ కాంతి అనండి, అది అదంతా కూడా క్యాప్చర్ చేసి ఆ బుక్లో పెట్టాడనమాట ఆయన, the Songs of Our People అని చెప్పి. మ్యూజిషియన్స్ గురించి ఆర్టికల్ హిందీలో వేశాడు అనమాట, దాన్ని చదువుతున్నాం మనం. సరే, ఇంకొంచెం పైకి వెళ్దాం ఇక్కడికి. Okay, the best documentary photographers can make sounds and smells come alive in their frames. మంచి బెస్ట్ డాక్యుమెంటరీ ఫోటోగ్రాఫర్స్ అనేవాళ్ళు ఎలా ఉంటారట, ఆ సౌండ్స్ కానీ స్మెల్స్ కానీ ఏదైనా సరే ఆ ఫోటోల ద్వారా, ఆ ఫ్రేమ్స్ ద్వారా జీవింపజేస్తారు అని చెప్పి అంటున్నారు. చూసారా, ఇంగ్లీష్లో వర్ణించే విధానం తెలుగులో వర్ణించే విధానానికి ఆ వర్డ్స్ విచ్చ వచ్చే విధానం అదంతా అర్థం చేసుకున్నాను ప్రయత్నించండి.
Anurag Banerjee thirty two is an eloquent cultural chronicler. Anurag Banerjee thirty two years ఆయనకి. మంచి ఎలోక్వెంట్ అంటే చాలా మంచిగా చేస్తుంటాడు, అంటే ఎక్కువగా చేస్తుంటాడు ఇలాంటివి చేయటం ఎక్స్పర్ట్. కల్చరల్ క్రానిక్లర్ అంటే కల్చర్ గురించేటువంటి క్రానికల్ అంటే ఏంటంటే ఒక ఇంపార్టెంట్ విషయం గురించి పైకెత్తి చూపించేది అనమాట. ఒక ఫ్యాక్చువల్ రిటన్ అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని, ఒక ఇంపార్టెంట్ ఇష్యూ దాన్ని ఎత్తి చూపించేది క్రానికల్ అంటే. అలాగా ఆ కల్చరల్ క్రానికల్ మరి చూపించే విధంగా ఉంది ఆ book. And his latest book The Songs of Our People అనే బుక్ ఏంటి? Latest book Songs of Our People is a visual cornucopia of sounds. Cornucopia అంటే ఒక హార్న్ షేప్లో ఉండేటువంటి ఒక కంటైనర్ లాంటిది, ఒక చిన్న బుట్ట లాంటిది అనమాట. అది విజువల్ ఫీస్ట్గా ఉంది చూడటానికి, విజువల్గా కాంకోపియా కాంకోపియా ఆఫ్ సౌండ్. ఆ సౌండ్స్ని, సౌండ్స్కి సంబంధించి, సౌండ్స్ అంటే ఇక్కడ మ్యూజిక్ అని అర్థం అనమాట. ఆ విధంగా ఆ కాంటెక్స్ట్ని అర్థం చేసుకుంటానికి ట్రై చేయండి ఎప్పుడైనా ఆ చదివేటప్పుడు. A Shillong boy, the Mumbai based photographer, grew up listening to Meghalaya's diverse musical traditions. అంటే ఏ షిల్లాంగ్ బాయ్, అనురాగ్ బెనర్జీ ఉన్నాడు కదా, ఆయన షిల్లాంగ్ బాయ్ అసలు. The Mumbai based photograph, ముంబైలో ఉన్నాడు ఆయన ఫోటోగ్రాఫర్గా. గ్రూ అప్ లిజనింగ్ అన్నాడు చూడండి, అంటే వింటూ పెరిగాడు అనమాట. ఏం వింటూ పెరిగాడు? Grew up listening to Meghalaya's diverse musical traditions. Meghalaya సంబంధించినటువంటి రకరకాల మ్యూజికల్ సాంప్రదాయాలు ఉంటాయి కదా మ్యూజిక్లో, వాటిని వింటూ పెరిగాడు. అవేంటి? From indigenous stories to rock, reggae and rap. Rap, reggae, రా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వెస్ట్రన్ మ్యూజిక్లో రకరకాల ట్రెడిషన్స్ అన్నమాట. వాటిని విన్నాడు. ఇండిజినస్ స్టోరీస్ అంటే స్థానికంగా ఉన్నటువంటి స్టోరీస్ విన్నాడు. అక్కడి నుంచి ఇవన్నీ విన్నాడు. అవి ఇవి. The book chronicles his state's musicians and how their music reflects identities. ఈ బుక్ క్రానికల్స్ చూపిస్తుంది, బాగా ఇంపార్టెంట్ విషయాలని ఎత్తి చూపిస్తుంది. ఏంటి? అతని యొక్క స్టేట్స్ యొక్క మ్యూజిషియన్స్ని and how their music reflects identities, histories, grief, As well as hope and the power of community and belonging. ఆ కమ్యూనిటీ యొక్క పవర్ కావచ్చు, దానికి సంబంధించింది కావచ్చు, అక్కడ ఆశలు, హోప్, పవర్, గ్రీఫ్ అంటే ఆ సాడ్నెస్, చరిత్ర, హిస్టరీ, ఐడెంటిటీస్, వాటన్నిటిని రిఫ్లెక్ట్ చేస్తుందట అక్కడ music. Made with a grant from Meghalaya Age Limited, an initiative by the state government to support and mobilize projects about the state's culture and society. Okay, ఇది ఎలా తయారు చేశాడు ఈయన బెనర్జీ గారు? ఒక గ్రాంట్ బట్టి మరి ఈయన ఈ బుక్ను తయారు చేశాడు. ఆ గ్రాంట్ లభించటం వల్ల ఎవరిచ్చారు అది? మేఘాలయ ఏజ్ లిమిటెడ్ అనేటువంటి వాళ్ళు. ఎందుకని? An initiative by the state government. State government చొరవ తీసుకునేది ఇచ్చింది గ్రాంట్. ఎందుకని? To support and mobilize projects. ఆ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేయడానికి. ఇది స్టేట్స్ కల్చర్, రాష్ట్రం యొక్క కల్చర్ అండ్ సొసైటీ, ఆ సొసైటీని అది అప్హోల్డ్ చేయటానికి ఆ గ్రాంట్ ఇచ్చింది ఈయనకి. దాంతో ఈ బుక్ తయారు చేశాడు ఈయన. ఇంకా కిందకు వద్దాం. Banerjee's choice to shoot, write and produce this book arose out of a desire to know his home state better. ఈ బెనర్జీ యొక్క చాయిస్ ఉండే షూట్ చేయటం కానీ, రై రైట్ అంటే రాయటం కానీ, ప్రొడ్యూస్ ఈ బుక్ని క్రియేట్ చేయటం, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఒక డిజైర్ నుంచి వచ్చిందట, అతని హోమ్ స్టేట్ని చక్కగా అర్థం చేసుకుంటానికి. అంటే ఈయన కూడా ఈ మేఘాలయ నుంచే వచ్చాడు, బట్ ముంబైలో స్థిరపడ్డాడు కదా Banerjee. In the years I have spent outside Shillong, ఈ సంవత్సరాలు అంటే అంతా ఈ మధ్య అంతా కూడా నేను షిల్లాంగ్ బయట నివసించాను, గడిపాను. The first comment that people would make upon finding out where I was from would invariably revolve around music. అడుగుతారు పీపుల్ అన్నారు ఇదంతా చూసి చూసి, ఇన్వేరబుల్లీ అంటే ఆల్వేస్ అని, ఇన్వేరబుల్ అంటే always revolve around music. Music సంబంధించే ఎక్కడి నుంచి వచ్చాము అని చెప్పేసి ఒక ఇది దాన్ని ఏమంటారు ఇంగ్లీష్ చూడండి, food would make upon finding out where I was from would invariably revolve. నేను ఎక్కడి నుంచి వచ్చాను? మ్యూజిక్ నుంచి వచ్చాను ఆల్వేస్, అది అర్థం చేసుకుంటాను. He says so. When he wanted to immerse himself in the place he knew as home. So when he wanted to immerse అంటే దాంట్లో మునిగిపోవటం, in the place he knew as home.
అతని ఇల్లు లాంటిదే, సొంత ఇంటికి వచ్చినట్టుగానే ఫీల్ అయ్యాడు. ఎందుకని ఒకప్పుడు అక్కడ ఉన్నవాడు కదా, మళ్ళీ దాని గురించి తయారు చేశాడు ఇదంతా కూడా. అందుకని హోమ్లా ఫీల్ అవుతున్నాడు. He knew as so. He chose to so through Shillong's musicians. Shillong's మ్యూజిషియన్స్ని మీరు దీని ద్వారా ఎన్నుకున్నాడు ఆయన. Who sing in English as well as variety of local dialects such as Khasi, Garo and Nar Pnar P silent Pnar. వాళ్ళు దేంట్లో పాడతారు? ఇంగ్లీష్లో పాడతారు, ఇంకా వెరైటీ లోకల్ డైలెక్ట్స్లో కూడా పాడతారు. ఆ ఖాసీ, గారో, నార్ అనేటువంటిది ఆ నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి స్థానిక భాషలు కదా, దానికి సంబంధించి. ఓకే, ఈరోజు చా ఈ ఇప్పటివరకు చాలు. నెక్స్ట్ ఇంకో న్యూస్తో రేపు వద్దాము. ఇంగ్లీషు నేర్చుకోవాలి అంటే పేపర్ చదవటం ఒక మంచి దారి. అదేవిధంగా పేపర్ చదివేటప్పుడు ప్రతిదానికి అర్థం ఎదగకుండా దాని కాంటెక్స్ట్ని, దాని భావాన్ని మీరు గ్రాస్ప్ చేయడానికి ప్రయత్నించండి. అది అర్థమవుతూనే ఉంటుంది. ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాలు ఆల్రెడీ చదివి ఉన్నారు ఇంగ్లీష్ని స్కూల్లో దాంట్లో. కాకపోతే మీరు ఒక్కోసారి తెలుగులో ట్రాన్స్లేట్ చేయడంలో ఇబ్బంది పడవచ్చు. అంత మాత్రం చేత మీది తప్పు కాదు. అలా చదువుతూ ఉండాలి ప్రతిరోజు, ఎంతో కొంతసేపు ప్రతిరోజు చదువుతుండాలి. మనకి ఐ కాంటాక్ట్ ఉండాలి ఇంగ్లీష్తో, అప్పుడే సబ్ కాన్షియస్లో పడుతుంది ఆ language. Okay, thank you very much. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Let's meet tomorrow. Bye.